నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి మాట్లాడుకుంటున్నాము. ఆ మహానుభావుడు ముఖ్యంగా ఏంటంటే ఒక పదిహేను టాపిక్స్ రాశారు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పంచకం అన్నారు. మూడు పంచకాలు అవుతాయి. ఫస్ట్ ఐదు పంచ ఫస్ట్ రాసిన పంచకం ఏంటంటే వివేక పంచకం, రెండోదేమో దీప పంచకం, మూడోదేమో ఆనంద పంచకం అని రాశారు. ఫస్ట్ వివేక పంచకంలో ఆయన చెప్పదలుచుకుంది ఏంటి, అన్నిటికీ నీకు నీకు మనకి బుద్ధి ఉంది, ఆ బుద్ధిని ఉపయోగించి వివేకాన్ని ఉపయోగించి సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేది కనుక్కొని సత్యాన్ని, అంటే ఇప్పుడు మనం ఏంటి ఆ ఒక్కటే ఉన్న ఒకే ఒక సత్యం ఉంది కానీ బోలెడు అబద్ధాలు ఉన్నాయి, ఆ అబద్ధాల్లో నుంచి సత్యాన్ని వెనక్కి లాక్కోవాలి అని చెబుతూ దానికి ఫస్ట్ ఏం చెప్తున్నారు ఆయన తత్వ వివేకం అని చెప్పారు. ఆ తర్వాత పంచభూత వివేకం, తర్వాత ఏమో పంచకోశ వివేకం, తర్వాత ద్వైత వివేకం, తర్వాత వీటన్నిటికీ కలిపి మహావాక్య వివేకం అని వివరణ ఇచ్చారు. అంటే ముఖ్యం ముఖ్యంగా ఏంటి దీని పేరు వివేక పంచకం అని అన్నారు. అంటే ఏంటి, భగవతత్వం అనేది సత్తు, అది ఉండడం అంటే ఉండడంగా కనపడుతోంది. ఎలా ఎలా ఉండడంలాగా కనపడుతున్నది, పంచభూతాల్లో కనపడుతున్నది, అవే మళ్ళీ పంచీకరణం జరిగాయి, వాటిని బ్రహ్మాండాలను బ్రహ్మాండం అన్నట్టు కనపడుతుంది. అంటే జగత్ అంటేనేమో బ్రహ్మాండం, రెండోది వచ్చేమో జీవత్వం, జీవత్వం అంటే మనము, అంటే బ్రహ్మ బ్రహ్మాండం అంతా వచ్చి జడ జడం అంటాడు, మనదంతా వచ్చేంటి జీవత్వం వచ్చేమో సెన్షియస్ అంటే లైఫ్ అంటాడు. ఈ లైఫ్ అనేదే జ్ఞానం. ఈ జ్ఞానానికి అది ఉన్నది అని తెలుస్తుంది. ఏంటి తెలుస్తుంది, పరమాత్మతత్వం ఉన్నది అని తెలుస్తుంది. అంటే ప్రమాణం ప్రమేయం అని ఇక్కడ రెండు పదాలు వాడారు. మరి ప్రమాణం ఎట్లా అంటే సత్తు ఉన్నది అనేటువంటి నీ అవగాహనకు రావడమే ప్రమాణం. ప్రమేయం అంటే పదార్థంగా నీకు తెలుస్తోంది, తత్వం ఉన్నది అనేటువంటి విషయం ప్రమేయం అన్నాడు. అనేమో పంచభూత వివేకం చెప్పున్నాడు. తర్వాత పంచకోశ వివేకం వచ్చేంటంటే జీవత్వం అంతా కూడా ఈ జ్ఞాన రూపంలో వచ్చినది. ఇవన్నీ పంచకోశాలు. ఈ పంచకోశాలు కరెక్ట్ సత్యం కాదు, పంచ పంచభూతాలు సత్యం కాదు. ఇవన్నీ కూడా మనం డిఫరెంట్గా అది సత్యం ఇది అసత్యం అని ద్వైతంగా చూస్తున్నాము. ఈ ద్వైత సృష్టిలో ఈశ్వరుడు సృష్టి చేశాడు, ప్రపంచం వచ్చింది, తర్వాత జ జీవుళ్ళం మేము వచ్చున్నాము అని రెండు విధాలుగా చూస్తున్నాము. అదంతా ఏం లేదు, ఉన్న ఒకే ఒక పరమాత్మ తత్వం వ్యక్తమైంది తప్ప ద్వైతం అంటూ ఏమీ లేదు. ఈశ్వర సృష్టి, జగత్తు సృష్టి, జీవ సృష్టి అంటూ ఏం లేదు. ఉన్న ఒకే ఒక పరమాత్మ తత్వమే అటు ప్రపంచంగా అంటే అటు జగత్తుగా, ఇటు జీవుడుగా, ఆ తర్వాత మళ్ళీ జడంగా అంటే ఏంటి, చెట్లు చేమలు అంటే ఏంటి, అటువంటి వాటితో సహా అంటే ఏంటి, సర్వత్రా అణు అణువు ఆ తత్వమే వ్యక్తమై ఉన్నది. అది తెలుసుకునేటువంటి జ్ఞానం మనకే ఉన్నది, దాన్ని ప్రమాణం అన్నారు. మరి ఎందుకు దీన్ని ఆగిపోయింది అది కనుక్కోలేకుండా అంటే అది మాయ వల్ల అయిపోయింది అని అని చెప్పి అది పంచకోశాల సంగతి చెప్పారు. అవన్నీ లేవని ద్వైతం గురించి చెప్పారు. తర్వాత ఇదంతా కూడా నువ్వు మహావాక్య వాళ్ళని విచారణ చేసేసి ఉపనిషత్తుల్లో ఉన్న విచారణ ఏంటి, అయమాత్మ బ్రహ్మ తత్వమసి, తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ, ఇట్లా ఈ పద ఈ వాక్యాలన్నీ ఉన్నాయి. వాటిని చదివి విచారణ చేసుకొని నువ్వే నువ్వు గ్రహించు అని అప్పుడు నువ్వు వివేకం పెరుగుతుంది. అప్పుడు వివేకం పెరిగితే ఏమవుతుంది, నెక్స్ట్ అప్పుడు దీప పంచకం చెప్పారు. వివేకం పెరిగితే ఏమొస్తుంది, నీకు జ్ఞానం వస్తుంది.
అంటే ఏంటి ఆ జ్ఞానం? చిత్రదీప ప్రకరణం అని మొదలుపెట్టి, అంటే ఏంటి, అంతా మాయ, రకరకాల బొమ్మలన్నీ వేసుకొని వాటినే సత్యం అనుకొని అసలు అసత్యాన్ని మర్చిపోయినాము. ఆ సత్యం ఎక్కడుంది అంటే నీలోనే ఉన్నది. ఆ నేనునేమో వెనక్కి నెట్టేసి అంత నాదని పట్టుకొని ఊగులాడుతున్నావు. నువ్వు ఎప్పుడైతే జ్ఞానం చూపిస్తావో, వెలుగు తెచ్చుకుంటావో, సత్యం నీకు బో బోధపడుతుంది. దుఃఖాలు బుక్కాలన్నీ పోయి అసలు విషయం ఏంటో కనుక్కొని ఒక జ్ఞాన స్థితిలో ఉండి, ఓహో కనపడుతున్నదంతా ఇదంతా ఒక నాటకం కదా అని నాటకంలో పాత్రలు పర్ఫెక్ట్గా వేస్తూ, తర్వాత అంటే దేనికి సంతోషపడకుండా దేనికి దుఃఖపడకుండా ఒక బ్యాలెన్స్ స్థితిలో ఉంటూ జీవితం జరగటం చేస్తావు అని చిత్రదీప ప్రకరణం చెప్పారు. అంటే ఏంటి అల్టిమేట్ జ్ఞానం అంటే ఏంటి? ఉన్నదంతా పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు. అది ఎక్కడుంది అంటే నేనేను. అంటే ఏంటి, జలంగా, మట్టిగా, బంగారంగా అని మూడు ఉదాహరణలు ఇచ్చారు. అంటే బంగారు వస్తువుగా ఇప్పటిదాకా ఏం చేస్తున్నాము, వస్తువులను చూస్తున్నాము, బంగారం చూడటం లేదు. అట్లాగే మట్టి చూస్తున్నాము, కుండల్ని చూస్తున్నాము, మట్టి అనుకోవడం లేదు. అలాగే సముద్ర జలాన్ని చూస్తున్నాము, సము అలలను చూస్తున్నాము, జలం అనుకోవటం లేదు. ఆ జలంలో ఉన్న అలల్లో లాంటి దానివే నువ్వు. ఆ తర్వాత ఆ కుండలు తయారు చేసినటువంటి మట్టి కూడా కుండల వల్లే, కుండ తయారవడానికి కారణం కూడా మట్టేను. ఆ మట్టి పరమాత్మ తత్వం, అది నువ్వేను. అలాగే బంగారంలో వస్తువులన్నీ తయారైనటువంటి కనపడుతున్నా ఉన్నది ఒరిజినల్ బంగారమేను. అంటే ఏంటి, ఉన్నదంతా ఆ తత్వం తప్ప ఇంకొకటి కాదు. నువ్వు భేదభావాన్ని సృష్టించుకొని అలా చూడటం జరుగుతుంది అన్నాడు. అది దీప పంచకం అంటాడు. ఇక రెండో దానికి వచ్చేటప్పటికి రెండోది ఇప్పుడు ఏం మొదలు పెట్టారు, నిన్న నుంచి మొదలు పెట్టడం జరిగింది. తృప్తి దీప ప్రకరణం అన్నాడు. మరి ఆల్రెడీ నీకు సిద్ధాంతం అర్థమైంది కదా, అంతా పరమాత్మ తత్వమేనని, మరి నీకు తృప్తి కలిగిందా అని క్వశ్చన్ వేస్తాడు. తృప్తి ఎట్లా కలుగుతుంది? అనుభవానికి వస్తేనే తృప్తి కలుగుతుంది. అనుభవం అనుభవమే జ్ఞానం. అనుభవం జ్ఞానం కనుక కలిగితేనే అప్పుడు సిద్ధాంతం గట్టిపడుతుంది. ఉట్టి సిద్ధాంతం తెలిసినందువల్ల ప్రయోజనం లేదు. ఈ అనుభవాన్ని కలగడమే అద్వైత వేదాంతంలో అపరోక్షానుభూతి అన్నారు. మరి నీకు అపరోక్షానుభూతి తృప్తి కలిగిందా అని అడుగుతాడు. విన్నాము, బాగానే ఉంది, తెలుస్తుంది, ఇలా అంతా ప్రప పరమాత్మ తత్వమే, నాదేం లేదు, హ్యాపీగా ఉండొచ్చు అనే విషయం నాకు ఆనందంగానే ఉంది. కానీ ఇంకా నాకు అనుభవానికి రావాలి కదా. తెల్లవారులేస్తే ఆకలేస్తుంది, మన వాళ్ళని చూస్తే సంతోషం వస్తుంది, లేకపోతే మనకు నచ్చని విషయం చూస్తే బాధ అనిపిస్తుంది, ఇవన్నీ ఉన్నాయి కదా అని అంటారు. అంటే ఇంకా తృప్తి కలగలేదు అంటే ఏంటి, నీకు అనుభవానికి రావాలి అంటాడు. అలా ఈ తృప్తి దీప ప్రకరణంలో నీకు అనుభవానికి ఎలా రావాలి అనే విషయాన్ని ఆయన చెప్పటం జరిగింది. ఆయన ఏం చెప్పాడు, నీకు తృప్తి కలగాలంటే నువ్వేం చేయాలయ్యా, విచారణ చెయ్యాలి. అంటే ఏంటి, ఊరికి నువ్వు ఏదో పొద్దున గంట అరగంట సాయంత్రం అరగంట నువ్వు వింటే ఏం కుదరదు. ఆ విన్నదాన్ని నీకు బుద్ధి ఇచ్చాడు కదా భగవతత్వం, ఆ బుద్ధితోటి నువ్వు విచారణ చేయాలి. ఆ విచారణనే మననం అంటారు. ఎప్పుడైతే నువ్వు మననం మననం చేస్తున్నావో ఆటోమేటిక్గా నిధిధ్యాసలోకి వెళ్ళిపోతావు. ఎప్పుడైతే నిధిధ్యాసలో ఉంటావో నీకు సత్యం అంటే బోధపడుతుంది అంటాడు. సరే బాగానే ఉంది, నాకు అది కూడా తెలిసింది, మరి నేను ఎందుకు ఉండలేకపోతున్నాను, కారణం ఏందని అడుగుతాడు.
ఎక్స్క్యూజ్ మీ, దానికి ఏం కారణం చెప్తాడు? ఇప్పుడు మన సృష్టికి కా ఇప్పుడు జీవ సృష్టి, ఇప్పుడు ఇందాక చెప్పినట్టేంటి, బ్రహ్మాండ సృష్టి జీవ సృష్టి ఉన్నదని చెప్తున్నారు. బ్రహ్మాండ సృష్టి అంటే జడం, మన సృష్టి అంటే చై జీ లైఫ్ సెన్షియస్. ఇప్పుడు అక్కడ సృష్టి అంటే సత్ అన్నాడు కదా, ఇక్కడ మన మనది ఉంది కదా, ఒకే ఒక పరమాత్మ అంటే హిరణ్య గర్భ అంటే చైతన్యం, అక్కడ జడత్వం సృష్టికి కారణమైనాడు. అట్లాగే మన జీవ సృష్టికి కూడా ఆయనే కారణమైనాడు. అయిపోయిన తర్వాత మరి నువ్వేం చేయాలి దానికి అంటే, నువ్వు ఇప్పుడు సత్యం కనుక్కోవాలి అంటే తమలపాకులోని ఈనను ఊడదీసినట్టుగా సత్యం ఏంటి అసత్యం ఏంటి అనే దాన్ని తీసేసి నువ్వు విషయం కనుక్కోవాలి అంటాడు. ఇంకోటి ఏం చెప్తాడు, కరిగించేసేయాలి అని అంటాడు. ఎట్లా, ఎందుకు ఆపుతున్నవి, ఎందుకు చేయలేకపోతున్నావు అనే దానికి ఆయన ఏం చెప్తాడంటే, ఫస్ట్ది అజ్ఞానం, కామం, తర్వాత అజ్ఞానము, కామము, కర్మ అంటాడు. ఈ మూడిటికి ఏం చెప్తాడు అంటే అల్టిమేట్గా ఇప్పుడు వే వేదాల్లో ఏం చెప్పారంటే, ఫస్ట్ వేదం అంటే ఏంటి? వేదం అంటే టు నో అని అర్థం. అంటే ఏంటి? తెలుసుకోవటం, అంటే జ్ఞానమే. వేదాలు అంటే వేరే ఏదో ఇప్పుడు మన వాళ్ళు సనాతన ధర్మం అది ఇది అంటున్నారు కానీ ఏం లేదు. వేదం అంటే జ్ఞానం. ఏంటి జ్ఞానము? ఉన్నదంతా పరమాత్మతత్వం అనేటువంటి జ్ఞానం తప్ప ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ఈ ఆచారాలు పద్ధతులు ఏమి అక్కడ చెప్పలే. కాకపోతే కర్మకాండ చెప్పున్నాడు, కర్మకాండ చెప్పాడు, జ్ఞానకాండ చెప్పాడు, యోగం గురించి చెప్పారు. ఎందుకు? ఏ స్థితిలో ఉన్నవాళ్ళు ఆ స్థితిలో దాని గురించి అవగాహన చేసుకొని అల్టిమేట్గా ఉన్నదంతా ఒకటే తత్వం తప్ప ఇంకొకటి లేదు అని గ్రహించటం మాత్రం కోసం మాత్రమే చెప్పాడు తప్ప, శంకరాచార్య గారు రాసినటువంటి పది ఉపనిషత్తుల సారము అద్వైత వేదాంతమే, అద్వైతమే చెప్తున్నాడు ఆయన. అట్లాగే తర్వాత ఆయన గురువు గారు మాండు మన గోవిందాచారి కానీ, ఆ తర్వాత ఇంకా ఆయన గురువు గౌడపాదాచార్యులు కానీ, తర్వాత శంకరాచార్య గారి శిష్యులు సురేషాచార్యులు కానీ, వీళ్ళందరూ రాసింది అద్వైత వేదాంతం గురించి. ప్రిన్సిపుల్ ఒకటే, ప్రిన్సిపుల్ ఏం మార్చలే. ప్రిన్సిపుల్ అంటే ఏంటి? వేదాలంటే ఏంటి? శృతులు. శృతులు అంటే ఏంటి? అపరుషేయాలంటే ఏంటి? ఎవరో చెప్తే ఎవరో రాసుకున్నది కాదు, వాళ్ళ ఆలోచనకి వాళ్ళ వాళ్ళ స్వచ్ఛమైన మనసుకు వాళ్ళు రిసీవ్ చేసుకున్న మంత్రాలు. ఇప్పుడు మాండూకోపనిషత్తులో నాకు తెలిసి మొత్తం మీద పన్నెండు మంత్రాలు ఎంతో ఉన్నట్టే. మరి ఇప్పుడు పుస్తకాలు కనుక గ్రంథంగా చూస్తే ఒక వెయ్యి పేజీల గ్రంథంగా తయారు చేసి పెట్టారు. అంటే ఇన్ని వేల సంవత్సరాల నుంచి మధ్య మధ్యలో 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 ఒరిజినాలిటీ పోకుండా వాళ్ళ శిష్యులు దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినారనమాట. ఇప్పుడు ఈ ఇప్పుడు ఎక్కడ టాపిక్ ఏంటి? సరే, ఇప్పుడు ఈ తృప్తి దీప ప్రకరణంలో ఆయన ఏం చెప్తున్నాడు? అందుకని విచారణ చెయ్యండి. ఇదంతా విచారణ చేస్తే అప్పుడేమొస్తుంది? విచారణ చేసిన తర్వాత శ్రవణం చేస్తావు, మననం చేస్తావు, విచారణ చేస్తావు. చేసిన తర్వాత ఏమవుతుంది? విచార చేసిన తర్వాత ఏమవుతుంది? నిధిధ్యాస స్థితిలో ఉంటావు. ఉన్న తర్వాత నీకు విషయం అర్థమవుతుంది. ఎప్పుడైతే నీకు విషయం అర్థమయ్యి నువ్వు నిధిధ్యాస స్థితిలో ఉంటావో నువ్వు నువ్వు జీవన్ముక్తుడివే అంటాడు. అంటే ఏంటి జీవన్ముక్తుడు అంటే ఏంటి? జీవించి ఉండం, మనం బతుకుండంగానే హ్యాపీగా అంటే ఏంటి, తటస్థంగా నిశ్చలంగా ఉండగలగడం అనమాట. అలా ఉండాలి అంటే ఎట్లా ఉంటావు అంటే నువ్వు ఇలా చేస్తే సరిపోతుంది. విచారణ చేస్తే సరే, నువ్వెలానో మీరు విచారణ సరిగా చేసి ఎడవట్లేదు, కనీసం మేమన్నా విచారణ చేశాము, అదన్నా మీరు పద్ధతిగా వినండి అని ఎనిమిది వందల సంవత్సరాల నాడు విద్యారణ్య స్వామి వాళ్ళు గారు చెప్తున్నారనమాట. సో ఆయన ఏం చెప్పారు? సరే, పరమాత్మ తత్వం ప్ర సమిష్టిగా పడింది అన్నాడు కదా, తర్వాత వ్యష్టిగా మనలో పడింది అన్నారు కదా. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు టాపిక్లో ఎక్కడ మర్చిపోయినానంటే వేదాల్లో చెప్పింది ఏంటి? వేదాల్లో ఎన్నో విషయాలు చెప్పినా మూడు మూడు విషయాలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. ఎట్లా? మూడు గుణాలు, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. తర్వాత మూడు అవస్థలు. మూడు అవస్థలు అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి చెప్పారు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పారు మూడు గురించి? తర్వాత ఏమంటే మన ఓం ఓంకారం చెప్పిన దాంట్లో కూడా అంతే, ఓం ఉండడం, ఎగ్జిస్టెన్స్కి వెళ్ళడం, మధ్యలో బ్యాలెన్స్ అవ్వడము, చివరికి మళ్ళీ లయం అవ్వడం, మూడు చెప్పారు. అంటే ఏంటి? మూడు స్థితుల గురించి ఎక్కువ చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏం చెప్పారు? స్థూల సూక్ష్మ కారణ శరీరాలు చెప్పారు. సరే, ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటంటే ఈరోజు ఆయన తృప్తిదీప ప్రకరణంలో మనం మనం సాధన చేస్తే ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు భగవంతుడి గురించి ఆలోచిస్తాము? దాదాపు ఇప్పుడు నాకు ఒక అరవై ఏళ్ళు అనుకోండి, ముప్పై సంవత్సరాలు నాకు ఇద్దరు నిద్రలోనే పోయి ఉంటుంది కదా. నేను నిద్ర లేచినప్పుడేగా నాకు విషయం తెలిసేది, థర్టీ ఇయర్స్. ఆ నిద్ర లేచిన స్థితిని జాగృతావస్థ అన్నాడు. ఆ జాగృతావస్థ జాగృతావస్థ సో నిద్రపోతాం, నిద్రలో కలలాంటి స్థితిలో వస్తే ఆలోచన, అది సూక్ష్మ సూక్ష్మం అన్నాడు. తర్వాత అస్సలు మనకేం ఒళ్ళు కూడా తెలియకుండా నిద్రపోతాం, అది కారణం అన్నాడు. అంటే ఇప్పుడు ఏం చెప్పాడు ఆయన? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు? మన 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 సృష్టికి కారణం ఏం చెప్పాడు? అజ్ఞానం, కోరిక, నెక్స్ట్ కర్మ, పని, అంతే కదా. ఇప్పుడు అజ్ఞానం ఏంటి? కారణ శరీరంలో మనం నిద్రపోతాము. ఈ నిద్ర ఏంటి? అసలు మనకి ఏమీ తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. కానీ తెల్లవారు నిద్ర లేచిన తర్వాత నిద్ర పట్టిందంటే బాగా నిద్ర పట్టింది అంటాం. అంటే ఏంటి? నిద్రలో మనం లేకపోయినా నిద్ర విషయం తెలుసు. కానీ ఎందుకు ఎందుకు నిద్ర పట్టింది, ఎందుకు నిద్ర పట్టలేదు, ఆ నిద్రలో ఏం జరిగిందని మనకేమన్నా తెలుసా? దానిని అజ్ఞానం అన్నాడు. అజ్ఞానం అంటే కార ఆనందం అనండి, కారణం అనండి, whatever it may be, మన జన్మకి కారణం కూడా అజ్ఞానమే. తెలియదు కదా. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను, రేపు ఎప్పుడు సెకండ్స్లో జరుగుతుందో we don't know anything. అది కారణ శరీరం. రెండోది ఏంటి? కో ఈ కారణ శరీరంలో ఉన్నటువంటి కోరికల విషయం కారణ కారణ శరీరానికి ఏం తెలియదు, అక్కడ అజ్ఞానం ఉంది. రెండోది వచ్చేంటి? సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం అంటే ఏంది? మనస్సు, బుద్ధి, చిత్తం, వాటితో పాటు ప్రాణం, ఈ నాలుగు సూక్ష్మంగా ఉంటాయి. ఈ కోరికలన్నీ ఎక్కడున్నాయి? ఈ ఈ కారణానికి కారణం కావలసినటువంటి కామం అంటే ఏంటి? మామూలు ఆ కామం కాదు, ఏదైనా కోరిక. ఇప్పుడు నాకు చెప్పాలనిపిస్తుంది, అది కూడా కోరికే. బుక్ చదువుకోవాలనిపిస్తుంది, అది కూడా కోరికే. అంతే కదా. ఉన్న ఒకటే పరమాత్మ తత్వానికి ఇంక మళ్ళీ మనం సపరేట్గా ఎందుకు చూడాలి? ఉన్నదంతా ఒకటే కదా, అది నేనే కదా. కానీ అట్లా కాదు. అంటే ఏంటి? కోరిక ఉందన్నమాట. ఈ అది అది కారణ సూక్ష్మ సూక్ష్మ శరీరం కోరిక, అది కామం. ఇక మూడోది వచ్చేంటి? మనం ఈ కా ఈ కోరికని, ఈ కారణం అని ఈ కారణం కోసం వచ్చినటువంటి కోరికని, అంటే ఆనందం కోసం వచ్చిన ఈ కోరికను మనం ఎక్స్ప్రెస్ చేయాలంటే మనకు ఒక ఇన్స్ట్రుమెంట్ కావాలి కదా, అది మన స్థూల శరీరం, అది కర్మ.
అంటే ఏంటి ఇప్పుడు మన మన శరీ మనకి మనకి దీనికి కారణం ఏంటి, మన జన్మకి కారణం ఏంటి? కారణ శరీరం, సూక్ష్మ శరీరం, మన జ మన స్థూల శరీరం. అంటే ఏంటి? కారణ శరీరం వచ్చి అజ్ఞానం, సూక్ష్మ శరీరం వచ్చేమో కోరిక, స్థూల శరీరం వచ్చి పని, అంతే. అందుకని ఇప్పుడు వీళ్ళు వేదాంతంలో ఆ జ్ఞాన దాంట్లో ఏమంటారు, అసలు ప్రశ్నలు కూడా వేయడానికి వీళ్ళు ఇష్టపడరు. ఎందుకు ప్రశ్నలు? ఉన్నదంతా ఒకటే కదా, మిగిలిన తొంభై తొమ్మిది అబద్ధమే, అంతా మాయ. దీని గురించి ఏం క్వశ్చన్ వేసి ఏం ఆన్సర్ సంపాదిస్తావు? లేదంటాడు. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తారు వీళ్ళు, ఇందులో ఇంకా ఏం చెప్తాడు అంటే క్వశ్చన్లు గిసనలు అంతా లేదు, ఉన్నదంతా ఒకటే. అందుకని ఏంటి, పనిని కూడా వీళ్ళు ఎంకరేజ్ చేయరు. అంటే నేను ఆ పని చేశాను, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు అస్సలు టైం దొరకటం లేదు అంటే కూడా ఆ వే ఇప్పుడు ఈ ఈ అద్వైత దాంట్లో తమాషాగా చూస్తారు. అంటే ఏంటి, nothing to do nowhere to go. అంటే నువ్వు పోయి పని చేస్తున్నావు అంటే దేనికోసం చేస్తావు? ఏ కోరిక లేకుండా పోయి ఏమన్నా పని చేస్తామా? చెయ్యం కదా. అందుకే ఇక్కడ ఏం చెప్పారు, నిష్కామ కర్మ అన్నారు. నిష్మా నిష్కామ కర్మ అంటే ఏంది? మనసు నిశ్చలం కావడం కోసమే. అంటే మనసు నిశ్చలం అయితే మన కోరిక, ఈ కోరిక నాకు అవసరమా అవసరం కాదా అనేటువంటి వ్యవహారం వస్తుంది. ఇప్పుడు అల్టిమేట్గా ఇప్పుడు ఈ తృప్తి దీప ప్రకరణంలో ఆయన చెప్పింది ఏంటి, నీకు తృప్తి లేకుండా పోవడానికి కారణం ఏంటి, నిన్ను అడ్డగిస్తున్నది ఏంటి? ఇదిగో ఈ మనస్సు, మనసను, మాయను, లేకపోతే నీ అజ్ఞానమును, అవిద్యను అంటాడు. అంటే అసలు ఎంటైర్ సృష్టికి కారణం ఏమంటాడు? అవిద్య అంటాడు. అవిద్య అంటే ఇల్యూజన్, మాయ, అంతే కదా. పరమాత్మ ఏం కూర్చొని అక్కడేం మన ఆయన సృష్టి చేయలే, జస్ట్ ఆయన ఒక సంకల్పం చేశాడు. ఈశ్వరుడు మాయతను పట్టుకొని ఏం సంకల్పం, దానికి ఇందులో అద్భుతంగా చెప్పాడు. కానీ నేను అంత బాగా చెప్పలేకపోతున్నాను, కానీ విన్నప్పుడు మాత్రం నాకు ఎంతో వండర్ఫుల్గా అర్థమై చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన ఏం చెప్పాడు, సృష్టి గురించి అక్కడ ఒక సంకల్పం జరిగింది. ఆ సంకల్పం అనేదాన్ని ఆది అన్నాడు. మరి ఆ సంకల్పం అంతం అవ్వాలి కదా, ఎక్కడ అంతమైంది? ఈ జీవత్వంలో అంతమైంది అంటాడు. సంకల్పం అంటే ఏంటి, సృష్టి కూర్చొని ఎవ్వరు ఒక పదార్థాలు పెట్టుకోనో లేకపోతే ఏదన్నా పెట్టుకొని ఎవరు చేయలే, అంత సంకల్పంతో జరిగింది. ఏది అక్కడ సృష్టి ఎట్లయితే సంకల్పంతో జరిగింది, ఇక్కడ మన సృష్టి కూడా సంకల్పమే. మరి ఆ సంకల్పం ఎట్లా అంతం అవుతుంది? అక్కడ లైఫ్ తోటి అంతం అవుతుంది అంటాడు. మరి మన సృష్టి ఎట్లా అంతం అవ్వాలి? మోక్షంతో అంతం కావాలి అంటాడు. మోక్షము ముక్తి అంటే ఏమీ లేదు, కోరికకు సంబంధించిన ఏ ఆలోచన లేకుండా ఉండడమే మోక్షం, ముక్తి. అప్పుడే మనసు నిశ్చలంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏం చెప్పాడు ఆయన, ఆరోహణ అవరోహణ అని చెప్పారు. పైనుంచి సృష్టి వచ్చి లైఫ్ వచ్చి ఇక్కడ పడింది కదా, ఎవరు ఆ లైఫ్ పడి లైఫ్లో పడింది కూడా ఎవరు? జీవుడు లేడంటాడు. జీవుడు లేడు, ఈశ్వరుడు లేడు, ఉన్నది పరమాత్మే. పరమాత్మ అనుభవం కోసం ఒక ఆలోచన చేశాడు, సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడుతుంది. అదే పరమాత్మ మన జీవత్వం కోసం ఇంకో ఆలోచన చేశాడు, సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడుతున్నది. అక్కడ అవిద్య, ఇక్కడ అజ్ఞానం. ఇవి రెండు పోగొట్టుకోవాలంటే మరి మనం ఏం చేయాలి? నువ్వు చేయడానికి ఏమీ లేదమ్మా, ఏం చేయక్కర్లేదు, నువ్వు గుర్తించు.
ఇదంతా పరమాత్మ సృష్టి అని నువ్వు గుర్తించు చాలు. ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో ఈ నాది ఉంది కదా, దీన్ని వెనక్కి తోసేస్తావు. ఆ నేను ఉంది కదా లోపల, ఆ నేనును బయటకు తీసుకొస్తావు. ఆ నేనే చైతన్యం, జ్ఞానం. ఇప్పుడు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా ఆ నేను అనేది మన దగ్గర నుంచి ఎక్కడికి పోదు. మనం ఒక పని చేస్తున్నా లోపల నుంచి మనకి కాషన్స్ వస్తూనే ఉంటాయి, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు అని. అంటే ఏంటి, లోపల ఒకటి ఉన్నది మనకి నేను, కానీ మనం ఏం చేస్తున్నాం దాన్ని ఇప్పుడు ఈ అవిద్య, అజ్ఞానం, ఈ కోరిక వీటన్నిటి వల్ల దాన్ని జోకొట్టేసి ఈ నాదిని సీన్లోకి తెస్తున్నాం. ఇప్పుడు ఎప్పుడైతే మనకి కారణం ఏంటో తెలుసుకొని తర్వాత ఆ కోరిక తగ్గిపోయి తర్వాత పని కూడా అవసరం లేనటువంటి స్థితికి మనం వచ్చినప్పుడు అప్పుడు ఇప్పుడు ఈ నేను చేస్తున్న ఈ నాది చేస్తున్న యాక్షన్లు మనకు తెలిసిపోతాయి. అల్టిమేట్గా చెప్పేది ఏం లేదు, నాకు అర్థమైంది నాది అన్నా మాయన్నా అజ్ఞానం అన్నా అంతా మళ్ళీ మనసే. మనసుకు నిశ్చలం వచ్చింది, అదే భగవతత్వం. ఈ మనసుకు నిశ్చలత్వం రాలేదు, నా గురించి, నా పిల్లల గురించి, వాటి గురించి, వీటి గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతుంది. ఇది లిమిటెడ్ ఏరియా, నా సో అండ్ సో పేరు దాంట్లో ఇరుక్కొని ఏడుస్తూ ఉంటాం. ఇవన్నీ కాదు అని దీన్ని కనుక బియాండ్ వెళ్ళిపోతే ఉండింది లోపల నేను. ఆ నేనుకు పుట్టుక లేదు, చావు లేదంటున్నాడు, దాన్నే ఆత్మ అంటున్నారు. మళ్ళీ అల్టిమేట్గా ఆత్మ అంటే ఏంటి? నిరాకారం, జ్ఞానం అంతే కదా. జ్ఞానం పుడుతుందా చస్తుందా? ఉన్నది జ్ఞానం అంతే. పుట్టేది పోయేది ఏంటి? ఈ శరీరం పోతుంది. శరీరం ఎందుకు పోతుంది? ఇది ఒక ఫార్మేషన్ తయారు చేసుకొని వచ్చాం కాబట్టి, ఒక నామరూపాలు ఒక క్రియ కోసం ఇక్కడికి వచ్చాం కాబట్టి నామరూప క్రియల యొక్క ప్రాసెస్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోతుంది. కానీ లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం ఉంటుంది కదా, ఆత్మ, నేను అనే జ్ఞానం కావచ్చు, లేకపోతే భగవతత్వ జ్ఞానం కావచ్చు, సత్ అంటే కదలకుండా ఉండేటువంటి జ్ఞానం కావచ్చు, అది ఉంటుంది, ఇది పోతుంది. ఈ విషయం ఎప్పుడైతే తెలుస్తు తెలుస్తుందో, అవగాహన వస్తుందో, దానికి సంబంధించి ఇది యాక్షన్ చేస్తూ ఉంటుంది. కానీ లోపల ఉన్న దానికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. అదే ఈ తృప్తి దీప ప్రకరణంలో ఈ నిన్న ఈరోజు మాట్లాడటం జరిగింది. ఈరోజు ఆయన చెప్పారంటే తృప్తి దీప ప్రకరణం అంటే ముందు నువ్వు తృప్తి చెందాలంటే నువ్వు అపరోక్ష అనుభూతి కలగాలి. అపరోక్ష అనుభూతి అంటే ఏంటంటే నీ అనుభవమే జ్ఞానం అంటే, అనుభవం జ్ఞానం అంటే అనుభవం అంటే ఏంది? మనలో ఉన్న జ్ఞానమే, వేరే ఏం కాదు కదా. నీ అనుభవంలో జ్ఞానం ఉంది, అది నువ్వు ఈ సిద్ధాంతానికి సంబంధించిన విషయాన్ని నువ్వు గ్రా అవగాహన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీకు తృప్తి వస్తుంది. జీవన్ముక్తుడు ఈ ఎంత సంతోషపడతాడో ఈ విచారణ వల్ల నీకంత సంతోషం కలుగు, నువ్వు అంత క్వైట్గా అవ్వడం జరుగుతుంది అని చెప్పి ఈరోజు టాపిక్ ముగించడం జరిగింది. ఎంత తిప్పి తిప్పినా చెప్పేది ఏమి లేదు. మనలో ప్రాణం ఉంది, మన శరీరం ఉంది, మన మనసు ఉంది. ఈ మనసు లిమిటెడ్ ఏరియాలో ఉంది. ఆ లిమిటెడ్ స్థితిని దాటిందే భగవతత్వం అంటాడు. లిమిటెడ్ స్థితి దాటకుండా మన ఆపుతున్నది ఏంది? మాయ. మాయ అంటే మన పంచకోశాలు కావచ్చు, లేకపోతే మన ఆలోచనలు, మన కోరికలు, మన పనులు, ఇవన్నీ చేస్తున్నారు. అందుకని ఎంతవరకు చెయ్యాలి, ఎంతవరకు చేయకూడదు, ఎంతవరకు మనము నిశ్చలంగా ఉండగలగాలి అనేది ఇదంతా కూడా మన మనం మనం చేసుకోవాల్సిన ప్రాక్టీసే. దానికి మెయిన్ ఏంది, విషయాన్ని అర్థం చేసుకోవాలి. చేసుకున్న విషయాన్ని గమ్మున కూర్చోకుండా దాన్ని రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. అది ఈవెన్ ఈవెన్ భౌతిక విషయాలకైనా అంతే. ఊరికే కూర్చుంటే ఏం కాదు, విషయాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నది అనుభవంలోకి ఎంత వచ్చిందో లేదో మళ్ళీ మనం చెక్ చేసుకుందాం. అది ఈరోజు చెప్పారు తృప్తి దీప ప్రకరణంలో సెకండ్ టాక్. రేపు ఏం చెప్తారో చూద్దాం. నమస్తే.